ఈసారి నువ్వు ఎన్ని చిప్పలు పడినా వంద రూపాయల కన్నా ఎక్కువ ఇయ్యను. ఎందుకంటే నాతో గిరాకీ అయ్యేది ఏం పైసలు లేవు.
అది వంద రూపాయలకు ఒక జాకెట్ కూడా రాదమ్మా నూట యాభై రూపాయలు కూలి జాకెట్ కుడితే ఆ వంద ఇచ్చే బదులు ఊరుకుండు వెయ్యి రూపాయలు పెట్టుకుని వచ్చినాం గోనేళ్ళ నుంచి ఊరికి.
అంటే నిన్ను నేను రామని చెప్పినాను ఏమన్నా?
నా ప్రేమతో వచ్చిన మా అన్న కోసం నీ కోసం కాదు.
మళ్ళీ మళ్ళీ నాతో వంద రూపాయలు రెండు జాకెట్లు తీసుకోను.
అది కూడా వద్దులే ఊకుండు ఊక పోతాం మంచిగా ప్రేమతోన కట్టినామనే సంతోషంతోనైనా పోతాం కానీ వద్దు.
పసుపు బొట్టు ఇచ్చినట్లుంటది.
యా వద్దు మేమే పెట్టుకుని పోతాం కుంకుమ కూడా. నువ్వు ఇచ్చేదే వద్దు నేనే ఇస్తాను ఇక్కడ రెండు వందలు నువ్వు కొనుక్కో అప్పుడు అప్పుడు వస్తుంది ఇప్పుడు ఇప్పుడు రావాలి.
మళ్ళీ వచ్చినప్పుడు యశ్వంత్ కానీ పెళ్లికి ఇస్తలే. అన్న యశ్వంత్ మీ అత్తమ్మ కంటే ఈడ మళ్ళీ నువ్వు ఏం జీతం చేయవు ఏం చేయవు కదా మళ్ళీ నాతో పైసలే లేవు వంద రూపాయలు ఇస్తా మీ అత్తమ్మ వద్దంటుంది మళ్ళీ ఎట్లా చేయాలి ఇప్పుడు?
నాకేం తెలియదురా బాబు.
ఈ మన పైసలు మళ్ళీ ఏమైనా జీతం అన్నా చేస్తే కదా నీ పింఛన్ పైసలు వచ్చినాయి కదా మళ్ళీ ఈ ఐదు వందలు అంట
నీకు నాలుగు వేలు వస్తుంది కదా అయ్యా పింఛను నాకు తెలియదు అంటావు ఓ వెయ్యి రూపాయలు ఇయ్యి.
ఆ? అన్న యశ్వంత్ వెయ్యి రూపాయలు కావాలంటే అత్తమ్మకు ఇప్పుడు చీరకి మళ్ళీ చెప్పు చెప్పురా
పెళ్ళికి ఇప్పిద్దాంలే.
ఆ.
నీ పెళ్లి తాళం నేను ముసలిగా అవుతా.
మా చిన్నోడు వాని పెళ్ళికి ఇప్పిస్తాడంట చూడు. ఈ పాపనేమో వంద రూపాయలు ఇస్తాంటే తీసుకుంటది. అన్న పాప.
నేను తీసుకోనబ్బా నాకు అవసరం లేదు.
రెండు జాకెట్లు వస్తాయి కదా పాప టూ బైట్ జాకెట్లు.
వద్దు నాకు ఇస్తే వెయ్యి లేకుంటే వద్దే వద్దు.
దేవుడా వెయ్యి ఆన్సు తెస్తుంది దేవుడా ఆంజనేయ స్వామి రాఘవేంద్ర స్వామి వెంకటేశ్వర స్వామి వెయ్యి రూపాయలు ఆశీర్వాదాలే.
ని- నిన్న చిన్న వెయ్యి ఇచ్చా నువ్వు చూస్తో లేదో వీడియో పెట్టినా చూడు. నా అక్కకి వెయ్యి నాకు వెయ్యి నువ్వు వెయ్యాల్సిందే కన్ఫర్మ్ లేదంటే వద్దు ఊకపోతాం.
గవర్నమెంట్ చెప్పింది పది రూపాయల కన్నా ఎక్కువ ఇవ్వదంటే రాఖీ కడితే.
రక్త సంబంధం అన్నాక వెయ్యి కాకుండా ప్రేమతో ఎంత ఇవ్వచ్చు కానీ వంద రూపాయలు మాత్రం తీసుకో. ఆ జాకెట్ వద్దు వంద వద్దు.
నీ రాఖీ క- రాఖీ కట్టడం ఏంది డిమాండ్ ఏంది దేవుడా ఆన్సర్ తెస్తుంది నేను పైసలు వంద రూపాయలు ఇస్తాంటే వద్దంటుంది చూసినావా శ్రేయక్క ఇప్పుడే ఫోన్ చేయాలా నా వీడియో ఆగిపోనికే దేవుడా.
ఊకపోతాం
చెప్పు ఇది ఒక్క డైలాగ్ చెప్తే అయిపోయా ఇంకా మనది.
మా అన్న మా అన్న ఇస్తాలే నువ్వు ఇయ్యొద్దు.
సర్లే ఇప్పించుకో మీ అన్నతో ఇప్పించుకో. నాతోనైతే వంద రూపాయలే ఉండే నాతో నాకు గిరాకీ లేదు.
ఏమొద్దు మా అన్న ఇస్తాడు.
సరే. సరేలే అయితే గవర్నమెంట్ చెప్పిందా చెప్పలేదా ఫ్రెండ్స్ మీరైనా చెప్పండి వంద రూపాయలు పది రూపాయల కన్నా ఎక్కువ ఇస్తే పనిష్మెంట్ ఇస్తానన్నారు కదా, అందుకోసం మా ఆటలు.